idtv మన ఉనికి మన వాణి.
భారత్ మరియు పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో భారత సైన్యం ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. దేశం కోసం సేవ చేయాలనుకునే పౌరులకు ఒక గొప్ప అవకాశం కల్పిస్తూ ప్రాదేశిక సైన్యంలో చేరేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. డిగ్రీ పూర్తి చేసిన పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు గల స్త్రీలు మరియు పురుషులు ఈ ఉద్యోగులకు అర్హులు. విశేషంగా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి, అలాగే స్థిరమైన ఆదాయం ఉన్నవారికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు సైన్యం తెలిపింది. దరఖాస్తుదారులు వైద్యపరంగా మరియు శారీరకంగా దృఢంగా ఉండాలని కూడా సూచించింది. దేశ సేవ పట్ల ఆసక్తి ఉన్న అర్హులైన అభ్యర్థులు మే పన్నెండు నుంచి జూన్ పది వరకు తమ దరఖాస్తులను సమర్పించుకొనవచ్చు. దరఖాస్తు రుసుము కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నియామక ప్రక్రియలో భాగంగా జూన్ ఇరవైన ఆన్లైన్ పరీక్ష నిర్వహించబడుతుంది. ఇది దేశ సేవకు అంకిత భావంతో పనిచేయాలనుకునే వారికి ఒక సువర్ణ అవకాశం. భారతదేశం ఎల్లప్పుడూ తన సరిహద్దులను కాపాడుకోవడానికి మరియు అంతర్గత భద్రతను పటిష్టం చేయడానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఈ క్రమంలో ప్రాదేశిక సైన్యం ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇక సాధారణ పౌరులకు సైన్యంలో భాగస్వామ్యం వహించే అవకాశాన్ని కల్పిస్తుంది. ప్రస్తుతం భారత్ మరియు పాకిస్తాన్ మధ్య సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా దేశానికి అదనపు బలగాలు అవసరం అవుతాయి. ఈ నేపథ్యంలోని ఇండియన్ ఆర్మీ ఈ ప్రకటన చేయడం విశేషం. ప్రాదేశిక సైన్యంలో చేరడానికి అర్హత సాధించిన అభ్యర్థులకు దేశ రక్షణలో ప్రత్యేకంగా పాల్గొనే అవకాశం లభిస్తుంది. డిగ్రీ ఉత్తీర్ణత అనేది కనీస విద్యార్హతగా నిర్ణయించబడింది. అలాగే పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. వృత్తిపరంగా స్థిరపడిన వారికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా వారి అనుభవం మరియు నైపుణ్యాలను సైన్యానికి ఉపయోగించుకోవాలనేది లక్ష్యం. ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేటు ఉద్యోగులు కానీ ఎవరైనా సరే తమ దైనందిన జీవితాన్ని కొనసాగిస్తూనే దేశానికి సేవ చేయొచ్చు. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభంగా రూపొందించబడింది. ఆసక్తి గల అభ్యర్థులు ఇండియన్ ఆర్మీ యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఆన్లైన్లో తమ దరఖాస్తులను సమర్పించుకొనవచ్చు. మే పన్నెండు నుంచి జూన్ పది వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయి. దరఖాస్తు రుసుము ఐదు వందల రూపాయలు. ఇది చాలా మందికి అందుబాటులో ఉండేలా నిర్ణయించారు. ఎంపిక ప్రక్రియలో భాగంగా జూన్ ఇరవైన ఆన్లైన్ పరీక్ష ఉంటుంది. ఈ పరీక్షలో అర్హత సాధించిన వారికి తదుపరి దశలకు అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా ఇండియన్ ఆర్మీ ఈ నియామకాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సూచనలు చేసింది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా వైద్యపరంగా మరియు శారీరకంగా దృఢంగా ఉండాలి. దేశ సేవ అనేది అత్యంత బాధ్యతాయుతమైన కర్తవ్యం కాబట్టి అభ్యర్థులు అన్ని విధాలుగా సంసిద్ధంగా ఉండడం అవసరం. ఈ ప్రకటన దేశంలోని యువతకు ఒక స్ఫూర్తిదాయకమైన అవకాశం.
తమ సాధారణ వృత్తిని కొనసాగిస్తూనే దేశం కోసం ఏదైనా చేయాలనే తపన ఉన్నవారు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ప్రాదేశిక సైన్యంలో చేరడం ద్వారా మీరు కేవలం ఒక ఉద్యోగాన్ని పొందడమే కాకుండా దేశ రక్షణలో ఒక భాగం అవుతారు. ఇది మీకు ఎంతో గర్వాన్ని మరియు సంతృప్తినిస్తుంది. కాబట్టి అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేశ సేవలో తమ వంతు పాత్ర పోషించాలని కోరుకుంటున్నాం. దేశం మీకోసం ఎదురు చూస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని Subscribe చేసుకోండి.